వైష్ణవి మూడో భాగం. పెద్ద పొట్టతో తన ముందు కూర్చోనున్న ఆమెకి బ్లడ్ ప్రెషర్ పరీక్షిస్తోంది వైష్ణవి. ఎటో చూస్తూ కూర్చోనుంది ఆమె. కళ్ళు నీరసించిపోయుండగా ఎండిపోయిన దేహము, విచారంతో ఉన్న ఆమె మొహం, ఆమెను చూడడానికి మనసు బాధపడింది. శ్వేత, అమ్మా, నీ భర్త గురించి ఏదైనా తెలిసిందా? జాలిగా అడిగిన వైష్ణవిని చూసి విరక్తిగా నవ్వింది ఆమె. ఆయనేమన్నా తప్పిపోయారా ఏమిటి? వదిలేసి పారిపోయిన అతను ఎలాగమ్మా కనపడతాడు? ఏమిటి? అతను రాడమ్మా, రానే రాడు. వెనకబడి వెనకబడి ఇష్టపడ్డాడమ్మా. నేను ఒక పిచ్చిదాన్ని. వాడు ఇష్టపడింది ఈ శరీరాన్ని అని అర్థం చేసుకోక నన్ను కన్నవారిని, తోడబుట్టిన వారిని ఏడిపించి అతన్ని నమ్మి వచ్చేశాను. ఏమిటి శ్వేత, నీలాంటి అమ్మాయిలు తెలిసే ఇలాంటి తప్పు చెయ్యొచ్చా? తప్పేనమ్మా, అతని మీదున్న గుడ్డి నమ్మకం మిగిలిన వాటిని మర్చిపోయేటట్టు చేసింది. అతనికి నేను విసిగెత్తిపోయాను. వాడుకుని పారేసి వెళ్ళిపోయాడు. నేను ఇలా కడుపులో భారంతో జీవించటానికి దారి తెలియక, చనిపోనూ లేక మధ్య రోడ్డులో నిలబడి ఉన్నాను. ఆమె మొహాన్ని మూసుకుని ఏడవడంతో వైష్ణవి కళ్ళు చెమ్మగిల్లినాయి. శ్వేత ముఖాన్ని జాలిగా ముట్టుకుంది. షూ, ఏడవకూడదు. ఇలా నువ్వు ఏడిస్తే అది నీ బిడ్డనే బాధపడుతుంది. ఏడవకమ్మా. నర్సమ్మా, నాకు ఒక సహాయం చేస్తారా? ఏం చేయాలి చెప్పు. దీన్ని ఇకపై ఏం చేయలేమా అమ్మా? తన కడుపు ముట్టుకుని చూపించి ఆమె అడగగానే తల్లడిల్లిపోయింది వైష్ణవి. ఏ, ఏమిటా మాటలు? నాకు ఇది వద్దమ్మా, ఇది వద్దు. అయ్యో, ఏమిటిది? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడేమిటి? నేను ఈరోజు వస్తాడు రేపొస్తాడు అని ఏదో నమ్మకంతో కాచుకునున్నాను. కానీ అతను ఇక రాడు. ఏం? వాడు ఇంకో పెళ్లి చేసుకున్నాడట. శ్వేత వెక్కి వెక్కి అడవగా ఆశ్చర్యపోయింది వైష్ణవి. శ్వేత, ఏం చెబుతున్నావు? అవునమ్మా, ఇక మీదట వాణ్ణి వెతక్కూడదట. పెళ్లి చేసుకుని కొత్త భార్యతో వేరే ఊరికి వెళ్ళిపోయాడట. ఇదంతా నీకు చెప్పింది ఎవరు? అతని స్నేహితుడు. నా పెళ్ళప్పుడు కూడా అతను ఉన్నాడు. అవునా, మీ పెళ్ళి ఏ రిజిస్టర్ ఆఫీసులో జరిగింది? అక్కడికంతా పిలుచుకు వెళ్ళలేదమ్మా. రోడ్డు అంచులో ఉన్న వినాయకుడి గుడిలోకి తీసుకెళ్లి తాళి కట్టాడు. ఏమిటి శ్వేత, ఇలానా మోసపోయేది? లేదమ్మా, నేను అడిగాను. దానికి అతను ఏం చెప్పాడు అంటే, ఇంట్లో అన్నయ్యను ఉంచుకుని నేను పెళ్లి చేసుకుని వెళ్ళి నిలబడితే మనల్ని ఎలా ఇంట్లో చేరుస్తారు? అందుకని అన్నయ్యకు పెళ్లి జరిగేంత వరకు ఓర్చుకో, ఆ తర్వాత ఇంట్లో చెప్పి ఊరంతా పిలిచి గొప్పగా పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకు పెళ్లి జరిగిందా? తెలీదమ్మా, ఇతను వెళ్ళిపోయి నాలుగు నెలలు దాటిందమ్మా.
నర్సమ్మ, చాలాసేపటి నుండి కూర్చోనున్నాం, సూది వేసి పంపమ్మా. గది బయట నుండి మాట వినబడగానే శ్వేతాకి వేయాల్సిన టీకాను తీసింది వైష్ణవి. చీరను కిందకు దించు శ్వేత, సూది వేయాలి అంటూ మందు నింపుకుని దూదితో వచ్చింది. సూది వేసి దూదితో నొక్కింది. ఇలా చూడు శ్వేత, అనవసరమైన ఆలోచనలతో నీ మనసు పాడు చేసుకోకు. ఇప్పుడు మాట్లాడటానికి నాకు టైం లేదు. వచ్చే బుధవారం మళ్ళీ చెకప్కు రా, మాట్లాడదాం, సరేనా? దీన్ని ఏమీ చేయలేమా అమ్మా? ఇప్పుడు ఏడో నెల, బిడ్డ పూర్తి రూపం వచ్చేసింది. ఇప్పుడు పోయి ఇలా అడగొచ్చా? ఇది నీ బిడ్డ శ్వేత, ఆ చండాలుడి విత్తనమేనమ్మా. నీ రక్తం ప్రాణం కలిసి పుట్టబోయే బిడ్డ నీకులాగానే ఉంటుంది. వద్దమ్మా, నాకులాగా మోసపోయే గుణంతో పుట్టి కష్టపడకూడదు. నా కష్టం నాతోనే పోని, ఇది నాకు వద్దు. సరే సరే, ఏడవకు, ఇప్పుడు ఇంటికెళ్ళు. వచ్చే వారం ఒక పన్నెండు గంటలకు రా, సావకాశంగా మాట్లాడుకుందాం. సరేనమ్మా. తరువాత నీ భర్త నువ్వు తీసుకున్న ఫోటో ఏదైనా ఉందా? పెళ్లికి ముందు తీసుకున్న ఫోటో ఉందమ్మా, అది కూడా తీసుకురా. దేనికమ్మా? నేను తెలిసిన చోట వెతుకుతాను. ఇక ఇప్పుడు వెతికి ప్రయోజనం ఏంటమ్మా? మొదట వాడు దొరకని, తరువాత ఏం చేయాలని ఆలోచిద్దాం. మర్చిపోకుండా ఫోటో తీసుకురా. సరేనమ్మా. చీరను సరిచేసుకుంటూ శ్వేత బయటకు వెళ్ళిపోగానే తన పనిలో లీనమైపోయింది వైష్ణవి. లంచ్ టైం వరకు కూర్చోటానికి కూడా సమయం లేనంతగా పని. ఎంతోమంది పేషెంట్లు, రకరకాల వ్యాధులు, పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అంటూ ఎవ్వరినీ వదిలిపెట్టని వ్యాధులు. పేషెంట్లతోనూ మందు మాత్రలతోనూ పొర్లి మధ్యాహ్నం రెండు గంటలకు పైన రెస్ట్ దొరికింది. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని లంచ్ బాక్స్ తీసుకున్నప్పుడు మేడ మీద నుండి ఇద్దరు నర్సులు పరిగెత్తుకుని వచ్చారు. సిస్టర్, డాక్టర్ వెళ్ళిపోయారా? ఇప్పుడే వెళ్ళారు. ఏమైంది? నిన్న సాయంత్రం ఒక అమ్మాయికి బిడ్డ పుట్టిందే, పేషెంట్ పేరు కూడా కామాక్షి. అవును, ఆమెకేమిటిప్పుడు? బిడ్డను వదిలేసి వెళ్ళిపోయింది. ఏమిటి? హడావిడిగా లేచింది వైష్ణవి. అవును సిస్టర్, బాత్రూమ్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళి రెండు గంటలయ్యింది, తిరిగి రాలేదు. బిడ్డ బాగా ఏడుస్తోంది సిస్టర్. భగవంతుడా! లంచ్ని అలాగే పెట్టేసి మేడపైకి పరిగెత్తింది. మొదటి అంతస్తు పూర్తిగా ప్రసూతి వార్డు. కొత్తగా ఈ భూమి మీదకు వచ్చి దిగిన చిన్న జీవులు తల్లి ఒడుల్లోనూ చేతుల్లోనూ సుఖంగా ఒదిగుంటే ఆ ఒక్క బిడ్డ మాత్రం కొట్టుకుంటోంది. ఏడ్చి ఏడ్చి గొంతు ఎండిపోవడం వలన స్వరం పూర్తిగా సన్నబోయింది. ఒళ్ళు మనసు కంపించగా పరిగెత్తుకు వెళ్ళి ఆ బిడ్డని ఎత్తుకుని తన గుండెలకు హత్తుకుంది వైష్ణవి. పుట్టి ఒక్కరోజు కూడా అవని లేత బిడ్డ, బరువు చాలా తక్కువగా ఉన్న ఆ బిడ్డ కొమ్మలు కొమ్మలుగా ఉన్న కాళ్లను చేతులను ఆడిస్తూ అది ఏడుస్తున్న విధం గుండెను పిండేసింది.
ఏమ్మా, ఆ అమ్మాయి ఎప్పుడు వెళ్ళింది? ఏదైనా చెప్పి వెళ్ళిందా? దగ్గరున్న మహిళ దగ్గర అడిగింది. బాత్రూం వెళ్తున్నానమ్మా అని చెప్పింది. రానే లేదు, పాపం బిడ్డ ఒక గంట సేపటి నుండి ఏడుస్తోంది. ఏమిటి, ఒక గంట సేపటి నుంచా? అయ్యో, గొంతు ఎండిపోయి ఉంటుందే. ఏమ్మా, ఎవరైనా ఒకళ్ళు బిడ్డకు పాలివ్వండమ్మా అన్న వెంటనే వార్డు మొత్తం గప్చిప్. ఒక్కళ్ళ దగ్గర నుండి సమాధానం లేదు. ముప్పై తల్లులు ఉండి ఒక్కరూ పాలు ఇవ్వడానికి ముందుకు రాలేదు. బిడ్డ అరుపులు మాత్రం వినబడుతూ ఉండటంతో బాధగా లేచింది. దగ్గర నిలబడ్డ మరో నర్సును పిలిచింది. గాయత్రి సిస్టర్, మెడికల్స్కి వెళ్ళి ఒక పాల డబ్బా కొనుక్కురండి త్వరగా. నర్సమ్మ, బిడ్డను ఇలా ఇవ్వండి అన్న స్వరం వచ్చిన దిక్కువైపు తిరిగింది. నీళ్ల తుడిచే పని మనిషి నిలబడింది. మంగమ్మ, పాల డబ్బా కొనుక్కొచ్చి అది కలిపి ఇచ్చేలోపు బిడ్డకు శ్వాస అడ్డుపడుతుంది. ఇవ్వండమ్మా, నేను బిడ్డను కన్నదాన్నేగా అన్న మనిషి దగ్గర నీరు నిండిన కళ్లతో బిడ్డను చూపించింది. మంగమ్మ నేల మీద కూర్చుని బిడ్డ ఆకలి తీర్చి ఖాళీగా ఉన్న మంచం మీద కూర్చుని నెత్తి మీద చేతులు పెట్టుకుంది వైష్ణవి. కళ్ళ వెంట ధారగా కన్నీరు. గత రెండేళ్లలో ఇది పదిహేడో బిడ్డ. అదెలా? పది నెలలు మోసి విపరీతమైన నొప్పులు భరిస్తూ కని ఇలా అనాథలాగా పడేసి వెళ్ళిపోతున్నారు. ఎలా కుదురుతుంది వీళ్ల వల్ల? బిడ్డ భాగ్యం లేదేమోనని బాధపడి వ్రతాలు ఉండి గుళ్ళు గోపురాలు చుట్టూ తిరుగుతున్న వాళ్ల కడుపుని పండించడం లేదు ఈ దేవుడు. కానీ కన్నబిడ్డల్నే చెత్తకుప్పలాగా ఎత్తిపారేస్తున్న వారికేమో అడగకుండానే ఇస్తున్నాడే. ఇది ఏం న్యాయం? కొద్ది క్షణాల సుఖానికి బానిసైపోయి తప్పుదోవలో వెళ్ళిన దానికైనా గుర్తును అనాథలాగా ఏడిపించి వదిలేసి వెళ్ళిపోతున్నారే. పుట్టింది ఆడపిల్ల అని వెళ్ళిపోయిందా? లేక ఆమె చేసిన తప్పుకు సాక్ష్యం దొరకకూడదని తప్పించుకొని పోతున్నారా? ఎందుకని పారిపోయావు అమ్మాయి? మీలాంటి అమ్మాయిల వలన మహిళా జాతే తల వంచుకుంటోందే. ఆడవారే దేవుడంటూ ఓర్పులో భూదేవి అంటూ చెబుతారే, మరి ఈరోజు ఎందుకింత దుఃఖము వ్యధ? ఇక ఈ బిడ్డగతి ఎప్పుడూ లాగానే ఆశ్రమంలో అప్పగించబడుతుంది. స్వయం కట్టుబాటు లేని ఆడదానికి నైవంచక మగవాడికి పుట్టిందనే ఒక కారణం కోసం జీవితాంతం ఈ బిడ్డ అనాథ అనే బిరుదు మోసుకుంటూ జీవించే ఉండాలి. దీనివల్ల మనసు గాయపడ్డ ఎందరు బిడ్డలు నేరస్తులుగా మారారో, వాళ్ల మనోపరిస్థితి చెడిపోతుందే. దీన్నెందుకు ఎవరూ ఆలోచించరు? నరసమ్మ, ఇదిగోండి, మంగమ్మ చూపిన బిడ్డను చేతుల్లోకి వణుకుతూ తీసుకుంది. ఎక్కువసేపు ఏడ్చిన అలసటతో, కడుపు నిండిన తృప్తితో, భద్రతైన చేతుల్లో ఉన్నామనే నమ్మకంతో బిడ్డ గాఢనిద్రలోకి వెళ్ళిపోయింది.
మధ్య మధ్య ఆ బిడ్డ ఎద చిన్నగా వెక్కడంతో అది ఎంతసేపు ఏడ్చిందోనన్నది గుర్తుకు వచ్చి మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంది వైష్ణవి. ఇంతలో చీఫ్ డాక్టర్కు సమాచారం అందింది. ఆయన ద్వారా మామూలుగా వచ్చే పోలీస్ శాఖ అనాథాశ్రమం నుండి వచ్చి చేరిన బిడ్డను తన ఒడిలో నుండి దింపనేలేదు వైష్ణవి. ఎప్పుడూ చేసే విచారణ పూర్తి చేశారు. కొన్ని కాగితాల్లో సంతకం పెట్టి పోలీస్ అధికారితో అనాథాశ్రమం యొక్క మహిళ వైష్ణవి దగ్గరికి వచ్చారు. Excuse me sister. చటుక్కున తల ఎత్తింది. కళ్లల్లో నీళ్లతో నిలబడ్డ ఆమెను ఆశ్చర్యంగా చూశాడు ఇన్స్పెక్టర్ అశ్విన్. అతన్ని మళ్లీ చూడటంతో తుళ్ళిపడి మంచం నుండి దిగింది కిందకి వైష్ణవి. ఏమైంది? ఎందుకింత కన్నీరు? సన్నటి స్వరంతో అతను అడగగా జవాబు చెప్పలేక చేతిలో ఉన్న బిడ్డను చూపింది. పుట్టిన కొద్ది నిమిషాలే అయినా బిడ్డను చూసి అతని మొహము వాడిపోయింది. తాను అనాథ అయిపోయాను అని తెలియక చేతులను గట్టిగా మూసుకుని ఆ బిడ్డ నిద్రపోతున్న విధం అతని గుండెను అదిమింది. గబుక్కున నిట్టూర్పు విడుస్తూనే కళ్లతో సైగ చేశాడు. మేడం, బిడ్డను తీసుకోండి. ఎస్ సార్, ఇవ్వండి సిస్టర్. ఆ మహిళ చేతులు చూపి నిరాకరించు మనసుతో చేతిలో ఉన్న బిడ్డను చూసింది. కళ్లల్లో నీళ్లు తిరిగి పెదాలను కరుచుకుంటూ తనను తాను కట్టుబరుచుకుంది. నుదుటి మీద మెల్లగా ఒక ముద్దు పెట్టి బిడ్డను ఇచ్చింది. మనసు నొప్పి పుట్టింది. గట్టిగా ఏడవాలనిపించింది. ఎవరినీ తలెత్తి చూడకుండా వేగంగా బయటకు వచ్చి బయట వైపున్న రెస్ట్ రూమ్కు వెళ్ళి తలుపు వేసుకుంది. ఆమె చేష్టలను చూసి చూడనట్లు మామూలు ఫార్మాలిటీస్ ముగించుకుని డాక్టర్ల దగ్గర సెలవు తీసుకుని బయటకు వచ్చాడు అశ్విన్. బయటకు వస్తున్నప్పుడు రెస్ట్ రూమ్లో నుండి వైష్ణవి ఏడుపు వినబడింది. ఆ శబ్దంలో అతని మనసు కూడా నొప్పి పుట్టింది. వైష్ణవి మూడో భాగం సమాప్తం.